నెల్లూరు జిల్లా ఉదయగిరిలో 50 పడకల ఆసుపత్రిలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఉదయగిరి పట్టణంలోని 50 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను స్వయంగా పరిశీలించి రోగులతో ముచ్చటించారు. వైద్య సిబ్బందితో మాట్లాడి ఆసుపత్రి నిర్వహణ, సౌకర్యాలపై సమీక్షించారు. స్వచ్ఛత, సమయ పాలనపై ఎమ్మెల్యే సూచనలు, ఆసుపత్రిలో రోగులకు సులభంగా వైద్యం అందించేందుకు మెరుగైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇన్ఫెక్షన్లు వ్యాపించకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచాలని సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. రోగులు ఎక్కువసేపు ఎదురు చూడకుండా వారికి నిర్దిష్ట సమయాన్ని సూచించి సేవలు అందించాల్సిన అవసరాన్ని ప్రస్తావించారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో ప్రభుత్వ వైద్య సేవలు అందరికీ అందుబాటులో ఉండేలా ప్రత్యేక చర్యలు చేపట్టాలని డాక్టర్లకు సూచించారు. వైద్య సదుపాయాలు మెరుగుపరిచేందుకు తగిన ప్రణాళికలు అమలు చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సిహెచ్ బయన్న, ఎస్కే రియాస్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తారంటే నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ స్కెడ్యూలింగ్లోకి వెళ్ళండి. మరి మీకు గైడ్లైన్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి ఒకసారి. స్కెడ్యూలింగ్కి వెళ్తే బెటరు. ఇప్పుడు ఒక పేషెంట్ని తీసుకొచ్చి ఇక్కడ 5-6 గంటలు కూర్చోబెట్టే బదులు కూర్చున్న దాని వల్ల ఏమవుద్ది, వాళ్ళ దగ్గర మాస్క్ ఉండదు, సమ్ కంటేజియస్ ఏదో ఒకటి వాళ్ళకి మళ్ళీ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది, వాళ్ళు మళ్ళీ సిక్ అయ్యే అవకాశం ఉంది. దాని నుంచి మీరు అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు డెంటల్ సర్వీసెస్ కానీ నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ కూడా మీరు స్కెడ్యూలింగ్ చేసి, అమ్మ పలానా రోజు రండి, పలానా రోజు మేము చేసి పంపిస్తామంటే మీకు ఈజీగా ఉంటుంది, వాళ్ళకి ఈజీగా ఉంటుంది. వాళ్ళని కూర్చోబెట్టుకోమాకండి.
యాక్చువల్లీ డెంటల్ ఓపీ డాక్టర్ 3 డేస్ ఉంటారు సార్. డెంటల్ ఓపీ 3 డేస్ ఉంటారు సార్ మేడము. మిగతా 3 డేస్ క్యాంప్కి వెళ్తారు సార్ మేడం.
అది ఎప్పుడైనా కూడా నేను చెప్పేది ఏంటంటే ఎనీ పేషెంట్ని కూడా
కోసమని అట్లా ఫిల్లింగ్స్ అది పోయింది.
ఇప్పుడు ఈ క్లీనింగ్ వాళ్ళని ఎట్లా చేస్తారు మీరు? అంటే టూ మెనీ పేషెంట్స్ వచ్చిన ఇబ్బందే కదా, అంటే స్కెడ్యూల్ ఏమైనా ఇస్తారా మీరు?
అవును సార్, మౌత్ వాషెస్ అట్లా ఇచ్చి
ఇప్పుడు మీ దగ్గరికి ఒక నలుగురు వచ్చారనుకోండి క్లీనింగ్కి, ఇదిగో ఈరోజు నీకు చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీక్ ఇంకోరు చేస్తాను, ఆ స్కెడ్యూలింగ్ లేదు, వెయిట్ చేసి చేయించుకొని వెళ్తారు.
అట్లయితే ఇప్పుడు అవ్వలేదు సార్. 1 are 2 ఉంటారు. వెయిట్ అంతే సార్.
జనరల్గా స్కెడ్యూలింగ్ మీరు ఏంటంటే స్కెడ్యూలింగ్కి వెళ్తే కూడా మీకు ఈజీ అవుద్ది.
మధ్యాహ్నం కూడా.
ఇప్పుడు ఒక పేషెంట్ని ఇక్కడ 5-6 గంటలు కూర్చోబెట్టకుండా, ఇప్పుడు క్లీనింగ్ అనేది ఎమర్జెన్సీ కాదు కదా, రైట్?
అవును సార్. అవును సార్. లేదు.
ఏదైతే నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటాయో అవి మీరు స్కెడ్యూల్ చేసుకున్నారంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో దాదాపుగా 7-8 గంటలు ఇక్కడ కూర్చొని లేనిపోని వాళ్ళు మళ్ళీ అంటించుకొని కంటేజియస్ స్టఫ్ ఉంటుంది కదా కొంత, సో వాళ్ళకి మళ్ళీ ఏదో ఒకటి వచ్చి అది అవాయిడ్ చేయొచ్చు మీరు.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఆలోచించండి, అది స్కెడ్యూలింగ్ పెట్టుకోండి.
ఎస్ సార్.
స్కెడ్యూలింగ్ పెట్టుకొని నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ మీరు ఆ రోజు అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. స్కెడ్యూలింగ్ పెట్టుకొని పలానా రోజు రావాయని చెప్తే వస్తారు కదా, ఆలోచించండి.
అవును సార్.